Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. నాగ చైతన్య గురించి ఒక సంచలనమైనటువంటి విషయం ఇప్పుడు బయట వైరల్ అవుతుంది. ఇంతటికి ఏంటా విషయం అనేది కూడా మనం చూడాలంటే ఈ వీడియోని పూర్తిగా చూస్తే మీకు అర్థమైపోతుంది. అక్కినేని నాగ చైతన్య శోభిత ధూళిపాల వివాహ నేపథ్యంలో చైతు వార్తల్లోకి ఇప్పుడు నిలిచాడని కూడా చెప్పుకోవచ్చు. ఆయన గురించి ఒక చిన్న వార్త కూడా ఇప్పుడు వైరల్ అయి కూర్చుంటుంది. మరో 2 రోజులు వీళ్ళకంటే మరొక రోజు 2 రోజుల్లో కూడా వీళ్ళ పెళ్ళి హైదరాబాద్లోని అన్నపూర్ణ స్టూడియోస్లోనే జరగనుంది. ఇందుకోసం అట్టహాసంగా ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. ఇటువంటి నేపథ్యంలో నాగార్జున గారి సోదరి నాగ సుశీల పాత వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. ఆ వీడియో వివరాల్లో కనుక మనం వెళ్ళినట్లయితే telugu సినిమా దిగ్గజం దివంగత నటుడు అయినటువంటి అక్కినేని నాగేశ్వరరావు గారు అన్నపూర్ణ దంపతులకు 5గురు సంతానం. వీరిలో అక్కినేని నాగార్జున, అక్కినేని వెంకట్, నాగసుశీల, సత్యవతి అక్కినేని, అలాగే సరోజ అక్కినేని. అయితే వీరందరికి కూడా నాగ అంటే నాగ అన్న అంటే ఎందుకో పెట్టాల్సి వచ్చిందని అందరికీ ఒక డౌటు. దీని వెనక కూడా ఒక ఆసక్తికరమైనటువంటి ఘటన ఉంది. నాగార్జున ఒక ఇంటర్వ్యూలో కూడా వెల్లడించారు. నాగేశ్వరరావు కడుపులో ఉన్నప్పుడు నానమ్మకు నాగుపాము ప్రతిరోజు కలలో కనిపించడంతో పాటుగా నాన్నకి పాలు ఇస్తుండగా ఒకరోజు నాగుపాము పిల్ల కనిపించిందట. దీంతో నాన్నకి నాగేశ్వరరావు అని పెట్టారని, ఆ తర్వాత నాకు నాగసుశీల అని కంటిన్యూ చేశారని కూడా నాగార్జున గారు వాళ్ళకి సంబంధించినటువంటి విషయాన్ని కూడా వెల్లడించారు. ఇక చైతు పుట్టిన తర్వాత కూడా కేవలం చైతన్య మాత్రమే అని పేరు పెట్టమనేసి కూడా దీంతో మా అమ్మ నాగ అని ముందు చేర్చామనేసి కూడా చెప్పడంతో నాగ చైతన్య అయిందనేసి కూడా నాగార్జున గారు తెలియచేశారు. ఇక ఐదుగురు తోబుట్టువులో కూడా నాగసుశీలతో నాగార్జునకు అనుబంధం చాలా ఎక్కువగా ఉంటుంది. ఐదుగురిలో చిన్నవాడు కావడం నాగుకు చిన్నప్పటి నుంచి కూడా ఆమె చిన్నబాబు అని కూడా పిలుస్తూ ఉంటుంది. ప్రతి ఏడాది ఎక్కడున్నా సరే రక్షాబంధన్ రోజు మాత్రం తప్పనిసరిగా తమ్ముడికి రాఖీ కట్టాల్సినటువంటి అవసరం ఉంటుంది కాబట్టి వచ్చి కట్టి వెళ్ళాల్సిందే. పెళ్ళయ్యాక భర్తతో కలిసి అమెరికాలో స్థిరపడ్డారు. కానీ నాగసుశీల గారు ఆ సమయంలో కూడా నాగార్జున గారు అక్కడ మెకానిక్ ఇంజనీర్గా చదువుకుంటున్నారు. పరాయి దేశంలో ఉండడంతో అక్కడ ఆయనకు అనుబంధం మరింత పెరిగింది. ఆదివారం ఖచ్చితంగా అక్క దగ్గరికి వెళ్ళి ఆమె చేతి వంట తినాల్సిందే నాగార్జున గారు. ఇప్పుడు పెద్ద స్టార్ హీరో అయ్యారు కాబట్టి సినిమాలు, షూటింగ్లు, షోలు, ఇక వ్యాపారాలు, క్షణం తీరిక లేకుండా ఉన్నారు కాబట్టి, కానీ ఫ్యామిలీకి సమయం కేటాయిస్తున్నాడని కూడా తమ్ముడు పైన ఆమె అనేక సందర్భాల్లో ప్రశంసలు కురిపించారు నాగసుశీల గారు. ఇది నాగ చైతన్యకి ఆ పేరు పెట్టడానికి, అలాగే ఇక్కడ నాగార్జున గారి పైన ఈ రకంగా ప్రశంసలు కురిపించారని కూడా చెప్పుకోవచ్చు. ఇది ఈ వీడియో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.